Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. వంద రోజుల పనికి వెళ్తున్నారా ఫ్రెండ్స్? అయితే ఏప్రిల్ ఒకటి నుంచి పెరిగిన వేతనం అయితే తీసుకోండి. తెలంగాణలో జాతీయ ఉపాధి హామీ పథకంలో కూలీలకు వేతనం మూడు వందల నుంచి మూడు వందల ఏడుకి పెరిగింది. ఈ వేతనం ఏప్రిల్ ఒకటి నుండి అమలులోకి రానుంది. ఈ పథకంలో కూలీలకు వంద రోజుల పని కల్పిస్తూ వారి జీవనోపాధిని మెరుగుపరచాలని కేంద్రం ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం ఈ వేతనం సగటు కూలీ అవసరాలకు ఏమాత్రం సరిపోవడం లేదని కూలీలు వాపోతున్నారు. కనీసం ఆరు వందల వరకైనా వేతనం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణలో జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా కూలీలకు శుభవార్త చెప్పింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి కనీస వేతనం మూడు వందల నుంచి మూడు వందల ఏడుకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. పెంచిన వేతనాన్ని ఏప్రిల్ ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో అమలులోకి రానున్నట్లు కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఈ వేతనం మూడు వందలు ఉండేది ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఆయా రాష్ట్రాల్లో ఉపాధి హామీ కూలీల వేతనాలను కేంద్రం పెంచుతూ వస్తుంది. ఈసారి తెలంగాణలో కూలీలకు అదనంగా ఏడు రూపాయలు పెంచింది. ఉపాధి హామీ పథకం రెండు వేల ఐదులో ప్రారంభం కాగా అధికారికంగా రెండు వేల ఆరు నుంచి ఆయా రాష్ట్రాల్లో అమల్లోకి వచ్చింది. నిరుపేద కుటుంబాల వారి కోసం కనీసం వంద రోజుల పని కల్పిస్తూ వారి జీవనోపాధిని మెరుగుపరచడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే పనిచేస్తుంది. ఉపాధి లేక చాలామంది పల్లెల నుంచి పట్టణాలకు వలస వెళ్ళేవారు. ఈ పథకం అమల్లోకి రాగా వలసలు తగ్గినట్లు రిపోర్ట్స్ అయితే చెబుతున్నాయి ఫ్రెండ్స్. కూలీలకు రోజుకు ఆరు వందలు చెల్లించాలి. ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న కూలీలకు రోజుకు ఆరు వందలు వేతనం ఇవ్వాలనే డిమాండ్ మొదటి నుంచే ఉంది. ఇటీవల అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మూడు వందల ఏడు ఇవ్వడం వల్ల సగటు కూలీ పెరుగుతున్న నిత్యావసర రేట్ల పెరుగుదల కారణంగా బతకలేని పరిస్థితి నెలకొందని పేర్కొన్నారు. కొలతలు లేకుండా వేతనాలు. వీటితో పాటే ఉపాధి హామీ పథకం పనిని రెండు వందల రోజులకు పొడిగించాలని, కూలీలకు కొలతలు లేకుండా వేతనాలు చెల్లించాలని ఆయన కోరారు. ఉపాధి హామీ పని ప్రదేశాల్లో మౌలిక సదా సదుపాయాలు కల్పించాలని, టెంట్లు, మెడికల్ కిట్లు వంటివి ఏర్పాటు చేసి ఎండాకాలంలో వేడి కారణంగా కూలీలకు మంచినీటి సదుపాయం కల్పించాలన్నారు. పని ప్రదేశాల్లోనే మజ్జిగ ప్యాకెట్లను అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో అయితే ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా అయితే ఏప్రిల్ ఒకటి నుంచి అయితే వేతనం అయితే పెరిగే అవకాశం అయితే మనకు కనబడుతుంది. సో వెయిట్ చేద్దాం. ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని అయితే కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మనకు ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎటువంటి న్యూస్ అప్డేట్స్ ఉన్నా, బ్రేకింగ్ న్యూస్ అయినా మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. సపోర్ట్ చేస్తే కొంచెం ఇంకా వీడియోలు చేయడానికి అయితే నాకు వీలుంటుంది. ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట సింబల్ని క్లిక్ చేసి యాక్టివేషన్లో ఉంచుకోండి. Thank you thank you for watching.